పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
ఏపీలో మరో బస్సు ప్రమాదానికి గురైంది. ప్రకాశం జిల్లాలో ఆర్టీసీ బస్సు బోల్తా పడింది. ఈ ప్రమాదంలో 20 మంది ప్రయాణికులకు గాయాలైనట్లుగా తెలుస్తోంది. ఈ ప్రమాద సమయంలో బస్సులో దాదాపు 40 మంది ఉన్నట్లుగా సమాచారం. విజయవాడ నుంచి శ్రీశైలం వెళ్తున్న బస్సు మద్దలకట్ట సానికవరం మధ్య ఈ ఘటన చోటు చేసుకున్నట్లుగా సమాచారం అయితే అందుతూ ఉంది. ప్రమాదం ఈ మాట వింటేనే ఇప్పుడు వెన్నులో వణుకు పుడుతుందని చెప్పుకోవచ్చు. బస్సు ఎక్కాలంటేనే జనం భయపడిపోతున్న సిచ్యువేషన్. ఈ మధ్య కాలంలో తెలుగు రాష్ట్రాల్లో వరుస రోడ్డు ప్రమాదాలు ప్రజలను బెంబేలెత్తిస్తూ ఉన్నాయి. ఆ ఆందోళన మరవక ముందే తాజాగా ఏపీలోని ప్రకాశం జిల్లాలో మరో బస్సు ప్రమాదం చోటు చేసుకుంది. విజయవాడ నుంచి శ్రీశైలం వెళ్తున్న ఆర్టీసీ బస్సు బోల్తా పడ్డంతో ప్రయాణికులు హాహాకారాలు మిన్నంటాయని కూడా చెప్పుకోవచ్చు. ప్రకాశం జిల్లా పెద్దరవీడు మండలం పరిధిలో ఈ ఘటన చోటు చేసుకుంది. విజయవాడ నుంచి 40 మంది ప్రయాణికులతో శ్రీశైలం బయలుదేరిన ఆర్టీసీ బస్సు మద్దెలకట్ట సానికవరం జాతీయ రహదారిపైకి రాగానే అదుపు తప్పి రోడ్డు పక్కన బోల్తా పడింది. 20 మంది వరకు గాయపడినట్లుగా తెలుస్తోంది. ఈ ఘటన జరిగిన వెంటనే స్థానికులు స్పందించడం జరిగింది. స్పాట్లో బస్సులో చిక్కుకున్న వారిని కూడా బయటకు తీసి క్షతగాత్రులను హుటాహుటిన మార్కాపురం ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించినట్లుగా సమాచారం. ఈ సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని అయితే సమీక్షించినట్లుగా అయితే తెలుస్తోంది. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు పోలీసులు. బస్సులో ఉన్న వారిలో ఎక్కువ మంది శివస్వాములు ఉండటం ఇక్కడ గమనార్హం. దైవ దర్శనానికి వెళ్తున్న సమయంలో ఇలా జరగడం వారిని తీవ్ర ఆవేదనకు కూడా గురి చేస్తూ ఉంది. బస్సు బోల్తా పడిన ధాటికి లోపల ఉన్న ప్రయాణికులు భయంతో ఒక్కసారిగా అక్కడ కేకలు వేయడం జరిగింది. ఒకసారి మనం విజువల్లో కూడా చూడొచ్చు. బస్సు పైనుంచి కిందకు ఏ విధంగా బోల్తా పడిందో కూడా మనకి విజువల్గా క్లియర్గా కనిపిస్తుంది. దాదాపుగా ఈ బస్సులో 40 మంది ప్రయాణికులు ఉన్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. ఆ టైంలో ఒక్కసారిగా కూడా అందరూ భయభ్రాంతులకి గురైన పరిస్థితి కనిపిస్తుంది. బట్ అక్కడున్న స్థానికులైతే వెంటనే రెస్క్యూ చేసినట్లుగా కూడా మనకి సమాచారం అయితే అందుతోంది. ఈ వరుస ప్రమాదాల నేపథ్యంలో డ్రైవర్లు మరింత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
मैडम, आप कहाँ से आ रहे हैं?
वेस्ट बंगाल से, कोलकाता से।
वेस्ट बंगाल से। कहाँ जा रहे हैं आप इधर से?
श्रीशैलम जा रहे थे।
श्रीशैलम जा रहे हैं। अभी एक्सीडेंट कितने बजे हो गया मैडम उधर फिलहाल?
और टाइम तो नहीं देखा थे, 12:30।
अब पूरा एक परिवार है?
हाँ, पूरा एक ही परिवार है।
कितना आदमी चोट लग गया मैडम?
सात, हम तो 7 जन हैं, 7 जन है कि थोड़ा बहुत चोट तो लगा ही हुआ है।
एक्सीडेंट कैसे हो गया मैडम?
पता नहीं, हम तो बस के अंदर थे, वो एक बांक आया, एक मोड़ आया तो उधर से अचानक से गिर गए। कैसे हुआ?
छोटा बच्चा भी बहुत एक्सीडेंट हो गया।
हाँ, छोटा बच्चा भी था।
अभी आपका कोई मैडम, आपका बंदा है इधर कोई?
हाँ, मेरा भाई है, भाई के बीवी है, उसका हालत बहुत खराब है। मेरे भी, हर किसी को ही चोट लगा हुआ है।
गाड़ी में कितना आदमी है मैडम?
होगा 30-40, पता नहीं, पूरा भरा हुआ ही था गाड़ी।
అదే సార్, మేము వస్తున్నాము, యూటర్న్ ఫాస్ట్గా తిప్పారు సార్. తిప్పి క్వాలిటీ ఒకసారి పడిపోవాల్సింది, అది మిస్ అయిపోయి రెండోసారి కొట్టేసారు సార్.
బస్సులో ఎంతమంది సార్?
30 మంది సార్, వైజాగ్ నుంచి సార్.
మీరు ఎక్కడ నుంచి? వాళ్ళు కూడా మీ బస్సులో ఉన్నారా?
అందరూ మా వాళ్ళే సార్.
ఏ ఊరు బస్సు అది?
వాళ్ళు చాలా ఫ్యామిలీస్తో వచ్చారు సార్. మేము ఒక 8 మంది వచ్చాం సార్.